Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లుల చెల్లింపులు గురించి సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఈ విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా మిత్రులారా పెండింగ్ బిల్లుల గురించి కొంతమంది మన మిత్రులు బిల్ నెంబర్తో సహా కామెంట్ రూపంలో తెలియజేయటం జరిగింది. ముందుగా వారి యొక్క డౌట్ని క్లియర్ చేద్దాం. మిత్రులారా, ఇక్కడ ఒక మిత్రులు my surrender leave రెండు వేల ఇరవై మూడు July not credited till date అంటే రెండు వేల ఇరవై మూడు బిల్ నెంబర్ కూడా ఇక్కడ పదకొండు తొంభై మూడు నాలుగు వందల నలభై అని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేశారు. అదేవిధంగా ఇంకొక మిత్రులు ఏంటంటే జూన్ రెండు వేల ఇరవై రెండు సరెండర్ లీవ్ not credited అని చెప్పి మూడు వందల పద్నాలుగు మూడు వందల పది బిల్ నెంబర్ అని చెప్పి ఇక్కడ మనకి మెన్షన్ చేయటం జరిగింది. అయితే ఇప్పుడు మొదటి బిల్ నెంబరు ఇక్కడ పదకొండు వందల తొంభై మూడు నాలుగు వందల నలభై రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక్కడ కనుక చూసినట్లయితే ఆ బిల్లు నెంబర్ కొట్టిన కొట్టిన తర్వాత ఏమని వచ్చిందంటే మిత్రులారా, ఇక్కడ ఈ స్క్రీన్ షాట్ కనుక గమనించినట్లయితే కింద నుంచి పేమెంట్ రిఫరెన్స్ పైన మూడు టూ రెండు వేల ఇరవై నాలుగు మూడు వందల పద్దెనిమిది ఏడు వందల డెబ్బై ఆరు అని చెప్పి, అంటే పదకొండు వందల తొంభై మూడు ఆ నాలుగు వందల నలభై అనేటటువంటి బిల్లు మనకి ఫైనాన్షియల్ ఇయర్ మార్చి ఫైనాన్షియల్ ఇయరు మారింది కాబట్టి మొన్న రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా కొత్త బిల్లు నెంబర్తో ఆ బిల్లుని ఎంటర్ చేయటం జరిగింది. ఆ కొత్త బిల్లు నెంబర్ ఏంది? రెండు వేల ఇరవై నాలుగు మూడు వందల పద్దెనిమిది ఏడు వందల డెబ్బై ఆరు అనమాట. ఆ కొత్త బిల్లు నెంబర్ కొట్టిన తర్వాత ఆ బిల్లుకి సంబంధించి ఇప్పుడు మనకేమని వచ్చింది? ఈ స్క్రీన్ షాట్ గమనించినట్లయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని చెప్పి రావటం జరిగింది. అంటే రెండు వేల ఇరవై మూడు జూలైలో పెట్టినటువంటి ఆ యొక్క surrender leave bill waiting for fund clearance స్టేజీలో ఉంది. ఇంకొక బిల్లు నెంబరు రెండు వేల ఇరవై రెండులో పెట్టారు కదా, మూడు వందల పద్నాలుగు మూడు వందల పదికి సంబంధించి ఆ బిల్లు నెంబర్ రెండు వేల ఇరవై రెండు మూడు వందల పద్నాలుగు మూడు వందల పది ఆ బిల్లు నెంబర్ పైన మనం ఎంటర్ చేసి స్టేటస్ చూస్తే ఏమని వచ్చిందంటే ఈ స్క్రీన్ షాట్ గమనించండి. ఇది ఆ బిల్లు నెంబరు మనకి గ్రాస్ అమౌంట్ పద్దెనిమిది లక్షలుగా ఉంది. పేమెంట్ స్టేటస్ సక్సెస్ అని ఉంది. తర్వాత ఈ స్క్రీన్ షాట్ గమనించినట్లయితే అది రెండు వేల ఇరవై ఒకటిలో అప్లోడ్ చేసినటువంటి బిల్లు. ఇక్కడ గమనించినట్లయితే అప్లోడ్ బై సిఎఫ్ఎంఎస్ అని చెప్పి అప్లోడెడ్ ఆన్ ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై రెండు అంటే పెట్టింది అప్పుడైతే సిఎఫ్ఎంఎస్ సైట్లో రెండు వేల ఇరవై రెండు నా ఏప్రిల్ నెల ఎనిమిదో తేదీన అప్లోడ్ చేయటం జరిగింది బిల్లు. బిల్లు సబ్జెక్ట్ ఏమని చూపిస్తుంది ఇక్కడ? బిల్లు సబ్జెక్ట్కి వచ్చేసరికి కింద G P F part final bill of Shri M Muralikrishna అని చెప్పి, అంటే జీపీఎఫ్ బిల్ ఇది. దాని ఆ ఎవరిదంటే మురళీకృష్ణకు సంబంధించినటువంటి బిల్లు నెంబర్ ఇది. అంటే ఇతనికి ఇది సరెండర్ లీవ్ బిల్ నెంబర్ కాదు మిత్రులారా, కానీ మీరు కామెంట్ రూపంలో తెలియజేసింది సరెండర్ లీవ్ అని చెప్పి బిల్లు నెంబర్ పొరపాటున ఏదో నాకు కామెంట్ రూపంలో తెలియజేసినట్టున్నారు. ఆ బిల్లు నెంబర్ ఏంటంటే జీపీఎఫ్ జీపీఎఫ్కి సంబంధించినటువంటి బిల్లు నెంబరు. ఇక ఈ పెండింగ్ బిల్లులకు సంబంధించి ఇప్పుడు గత రెండు మూడు రోజుల నుంచి ఎవరికి కూడా జమ అయినట్లయితే సమాచారం లేదు. కాకపోతే మనకు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి రేపు ఏడో తేదీన మూడు వేల కోట్ల రూపాయలకి ఆర్బీఐ బాండ్ల వేలంలో అనుమతి లభించింది కాబట్టి ఆ అమౌంట్ ఏడో తేదీ సాయంత్రానికి కనుక మనకు ప్రభుత్వానికి వచ్చినట్లయితే ఎనిమిదో తేదీ నుంచి ఈ పెండింగ్ బిల్లులకు సంబంధించి సరెండర్ లీవ్కి సంబంధించి ఏదో కొంత మిగిలినటువంటి వారికి జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి మిత్రులారా.